Nagar Kurnool జిల్లాలో దొంగలు రెచ్చిపోతున్నారు. లింగాల మండల కేంద్రంలో కల్వకుర్తి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సులో నుంచి డీజిల్ను దొంగలించారు. నైట్ హాల్ట్లో ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఉదయాన్నే హైదరాబాద్ వెళ్లాల్సిన బస్సును డ్రైవర్ చెక్ చేస్తుండగా డీజిల్ కింద పడి ఉండడంతో అనుమానంతో ట్యాంకును క్లీన్ చేశాడు. డీజిల్ ట్యాంక్ ఖాళీగా ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. డీజిల్ దొంగలను వెంటనే పట్టుకుని వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఆర్టీసీ డ్రైవర్.
11 అయింది సార్ మేము వచ్చే వరకు నైట్.
ఆ!
మాకు ఫస్ట్ బండి ఇచ్చిండ్రు, అది హైదరాబాద్ పోయి వచ్చి 100 బండి ఇచ్చిండ్రు, అది మార్చుకున్నాము.
ఆ!
షెడ్యూల్ 3 ఉందంటే అది బండి తీసుకొని వేరే బండి మార్చి 137 బండి తీసుకొని ఇక నైట్ అది ఇక్కడికి వచ్చినాం సార్.
ఓకే. ఆ! హ్మ్.
11 అయింది వచ్చే వరకు. తిని పండుకునే వరకు మాకు పావుతక్కువ 12 అట్లా అయింది సార్.
హ్మ్.
ఇక పండుకున్నాక ఏం జరిగిందో ఇక డీజిల్ పొద్దుగాల 5 గంటలకు అలారం పెట్టుకున్నాం సార్.
హ్మ్.
లేచి చూస్తే టైర్లు అవి కొట్టుకొని చూసిన,
హ్మ్.
డీజిల్ ట్యాంక్ దగ్గర చూస్తే డీజిల్ పడి ఉంది. నాకు డౌట్ వచ్చింది. ఇక డీజిల్ మొత్తం ఒక కట్టె తీసుకొని ట్యాంక్లో వేసి చూస్తే మొత్తం ఖాళీ అయిపోయింది సార్, ఏం లేదు దాంట్లో.
ఆ!